నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు హెచ్చరించడానికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కువైట్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశవ్యాప్తంగా భారీ ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతూ ఉన్నాయి. దీంతో చాలామంది బయట పనిచేసేవారు కానీ బయటికి వెళ్ళేవారు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కువైట్లోని వాహనాలలో మనం చూసుకుంటే చాలామంది వాటర్ బాటిల్ కొన్న తర్వాత అలాగే పెడుతూ ఉంటారు. అవి అలాగే పెట్టడం వల్ల మనం చూసుకుంటే ఈ యొక్క అధిక ఉష్ణోగ్రతల కారణంగా ఆ యొక్క బాటిళ్ళు కరిగిపోతూ ఉన్నాయని చెప్పేసి, ఆ యొక్క బాటిల్స్ కరగడం వల్ల దాంట్లో మనం చూసుకుంటే ప్లాస్టిక్ సంబంధించిన వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి ఆ నీళ్లు మనం తాగడం వల్ల అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కారులో మిగిలిపోయిన నీళ్లు త్రాగడం పట్ల జాగ్రత్త వహించండి. అధిక ఉష్ణోగ్రతలు బ్యాక్టీరియా పెరుగుదలకు కారణం కావచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైనా మీరు వాటర్ బాటిల్ తీసుకున్నప్పుడు ఆ యొక్క నీళ్లు పూర్తిగా తాగేయండి. లేకపోతే మిగిలిన నీరు కారులో పెట్టి మీరు ఒక గంట తర్వాతనో లేకపోతే మరుసటి రోజు తాగాలనుకుంటే ఆ నీళ్లు మంచి నీళ్లు కాదని చెప్పేసి మీరు ఫ్రెష్ నీళ్లు ఎప్పటికప్పుడు తాగడం మంచిదని చెప్పేసి కువైట్లో ఉన్న వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మీరు నీళ్లు తాగడం పట్ల చాలా జాగ్రత్తగా వహించండి అన్న. కువైట్లో ఎక్కడ చూసుకున్నా సరే కానీ రోడ్ల మీద ఫ్రిడ్జ్లు ఉంటాయి కాబట్టి బాటిల్ కూడా మీరు ప్లాస్టిక్ బాటిల్ కారులో ఉంచకండి. ఎందుకంటే అధిక ఉష్ణోగ్రతల కారణంగా ఆ యొక్క ప్లాస్టిక్ పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి కరిగే అవకాశం ఉంటుంది. అలాగే కారులో మండే వస్తువులు కూడా ఏం పెట్టద్దు. లైటర్లు కావచ్చు, బ్యాటరీలు కావచ్చు, మొబైల్ ఫోన్లు కావచ్చు, ఏవైనా సరే కానీ మండే స్వభావం కలిగిన వస్తువులు కార్లల్లో పెట్టవద్దని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.